ఆ?
అలా ఉన్నాట.
ఆహా, పయ్యాను. ఆహా, నాకు 130 రూపాయలు మిగిలింది. ఎందుకా? నేనేదో ఆమె ప్రశాంత్ రెడ్డి ఏమో ఇచ్చిందని అనుకుంటున్నా డబ్బులు. ఆ? ఎక్కడ మాట్లాడారా? ఇంటికి వచ్చి బిల్లు తీసుకుపోయారా? ఎప్పుడు రాదు ఆమె?
ఆమె నా అంగడికి వచ్చింది.
మామూలుగా అయితే రానిస్తుందా ఆమె? మామూలుగా చేపలు అమ్మేటప్పుడు రానిస్తుందా? ఇప్పుడు ఎట్లా రానిచ్చింది?
మామూలుగా ఆమెతో మాట్లాడా అంతే. బస్సు పోతున్నాను ఆ డబ్బు.
నువ్వు ఎప్పుడు పోయి బస్సుకా?
పోయింది రేణిగుంటకి నా పోయింది.
ఎప్పుడు పోయి ఉండవా? చెప్పు. ఎప్పుడు ఎక్కినా ఈడ నెల్లూరు పోయి రైల్వే స్టేషన్లో ఎక్కుతావు, ఆడ దిగుతావు, కరెక్ట్గా స్టేషన్ దగ్గరే దిగుతావు. నాకు 130 రూపాయలు మిగిలింది.
160 రూపాయలు.
160 రూపాయలు మిగిలింది.
నెలకి 2000 రూపాయలు మిగులుతుంది ఆదాయం. ఆమె దగ్గర ప్రశాంత్ రెడ్డి కాడ ఆ డబ్బులు సేవ్ అయినట్టే కదా, 1000 రూపాయలు.
అరే నిజం చెప్పు.
నిజంగానే 1000 రూపాయలు.
దేవుడు సాక్షిగా నీ కొడుకు మీద ఒట్టేసి నువ్వు చెప్పు.
ఏమని?
ఆ డబ్బులు నాకు మిగిలినాయి ఆ బస్సు మీద అనా?
లేదు అమ్మ,
ఆ?
అది చెప్పమన్నారు, చెప్పాను అంతే.
డబ్బులు తీసుకోకూడదు, ఎంత ఒకటి అడగకూడదా?
ఆహా, నేను డబ్బులు తీసుకోను.
ఆ?
నాకు వద్దు.
ఆహా.
న్యాయంగా అట్టప్పుడు కొంచెం కొంతమందికి ఆ బస్సు వల్ల కొంచెం సేవ్ అయింది కదా.
ఏం సేవ్ అయింది? సేవ్ అయింది. నాకు నేను ఆటో తోలుతా, అన్న ఆటో తోలుతాడు, శేఖర్ అన్న ఆటో తోలుతాడు, పెంచులన్న ఆటో తోలుతాడు. మీ అందరం బతికితే కదా అవన్నీ బతుకుతామా?
అది మీరు తోలుకునేది మీ కుటుంబానికి ఇస్తారు.
ఆ,
మేము ఆమె చేసింది ప్రతి ఒక్క కుటుంబానికి.
ఏ కుటుంబానికి వస్తుంది? నేను తోలితే నాకు శ్రావణికి డబ్బులు ఇస్తే ఆమె బస్సు పోయి నెల్లూరు పోయి ఏదో ఒక వస్తువు కొంటది. నేనేం తోలకుండా నేనేమికుండా ఊరినే బస్సు పోయి నెల్లూరు అటు ఇటు తిరిగితే వస్తుందా?
అది లేదా?
ఏం వస్తుందిరా?
ప్రశాంత్ రెడ్డి ఆమె దేనికో దానికోసం. ఇప్పుడు కొంచెం ఆటో ఉంది. ఇప్పుడు అసలు ఆటో లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందరూ ప్రతి ఇంటికి ఆటో ఉంది కదా, ప్రతి ఇంటికి ఆటో ఉంది.
ఆటోలేనా? ఆ? అసలు ఆటో వాళ్ళు ఏం చేయాలా?
ఆటో వాళ్ళు ఏం చేయాలంటే ఆమె కాడికి పోయి ఇట్టున్నా ఆటో తీసుకున్నాం మేడం, మాకు ఏదో ఒకటి మాకు న్యాయం చేయండి, ఆయిల్ తగ్గించండి మేడం, మేము ఇట్లా ఆయిల్ తగ్గించాను తగ్గిస్తే కదా కొంచెం సేవ్ అవుతాయి.
ఆయన ఇన్ని ఆహా. ఆహా, ఇన్ని ఇన్ని మాట్లాడేటప్పుడు నువ్వే పెసా 130 రూపాయలు మిగిలింది మేడం అన్నప్పుడు, మేడం ఆటో వాళ్ళు ఏం చేయాలా, ఆటో వాళ్ళు ఏం బతకాలా, వాళ్ళ పిల్లకాయలు ఏం చేయాలా అని అడగకూడదా?
అది ఆటో వాళ్ళ ప్రాబ్లం.
ఆటో అంటే ఆమె కూడా ఎమ్మెల్యే కదా. నేను పక్క ఏరియా కదా కదా, ఆమెది కోవూరే, నాది అందరు ఓటక్కు ఉండేది ఇక్కడే.
నిజమే అది పోయి.
ఆహా, జగన్ హయాంలో ఇల్లు తీసుకుంటివా?
అవును తీసుకున్నాను.
ఆ? దాని ముందు
జగన్ అమ్మఒడి తీసుకున్నాను, ఇల్లు తీసుకున్నాను, నాకు ఏదో నాకు సహాయం చేశాడు జగను, కాదని నేను అంటలేదు.
చంద్రబాబు దాని ముందు చంద్రబాబు 2014లో చంద్రబాబు గెలవలా?
గెలిచాడు, ఇయ్యలేదు ఆయన.
అప్పుడు ఇల్లు తెచ్చుకోకూడదా? ఇప్పుడు ఈ
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోసం కాదు నేను మాట్లాడింది, రెడ్డి అమ్మ కోసం నేను మాట్లాడింది.
ఆ? ఆ ప్రశాంత్ రెడ్డి మేమిచ్చిందా?
ఆమె ఆడామి నిలబడి ఏదో చెయ్యాలా కోవూరు కానీ అని ఆమె ఒక రూపాయలు చేస్తుంది కాబట్టి ఆమె కోసం చేసి.
నీ ఏం చేసింది చెప్పు?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన ఎవరో ఆయన చేస్తాడో చేస్తాడో అది మనకు సంబంధం రా.
ఏం చేసినా?
ఆ వల్ల ఏమన్నా సహాయం, ఆమె ఏమంటుందంటే ఇప్పుడు కొంచెం ఎవరన్నా కుటుంబంలో ఇబ్బందులుగా ఉన్న వాళ్ళని నాయకులు పోయి కనుక్కొని వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం చేయండి, ఎవరిని వదలగాకండి అని చెప్తారు.
హ్మ్. ఇప్పుడు నిన్ను ఏ ఏ కోవూరికి ఏ నాయకురాలు చేస్తుంది నిన్న?
ఆమె నాయకురాలు చేయవద్దు, ఆమె కూడా అలాంటి ఆడాము కాబట్టి పదవిలో నిలబడుకుంది కాబట్టి నేను ఆమె తట్టుగా ఎవరు మాట్లాడిపోయినా నేను మాట్లాడా.
<laughs> దానికి ముందు ఎవరు ఆడామె లేరా?
నాకు ఆమె ముఖ్యం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం, ఆమె ముఖ్యం అంతే.
ఆ! <laughs> నీకు ఇచ్చింది తీసుకున్నావు, తెచ్చుకొని ఏసీ తెచ్చుకున్నావు. ఆ! ఇచ్చిండవు.
నేను ఒక్క రూపాయి కూడా ఎవరి కాడ నేను తాకలా, తీసుకోలే. నా కష్టార్జితం ఏదైనా కూడా ఒక్క రూపాయి కూడా ఎవరి కాడ తీసుకోలే నేను.
<laughs>
నా కష్టార్జితంతోనే నేను
ఆ! హైదరాబాద్‌లో నువ్వు 10 ఏళ్ళు, 10 ఏళ్ళు, 18 ఏళ్ళు రేణిగుంటకు పోతా ఉండవు. రేణిగుంటలో ఏ రోజు రాలే, ఇయ్యాల 130 రూపాయలు మిగిలిపోయింది.
160 రూపాయలు ఒక రాను బాను 320 రూపాయలు మిగులుతుంది వారానికి మాకు.
<laughs> 160 రూపాయలు. సే ఆహా! ఆహా! సిగ్గు లేకుండా మళ్ళీ 130 ఆళ్ళకి అదే కోవూరు నుంచి ఏమనకూడదా?
ఏముంది
కోవూరులో ఏమనకూడదా ఫ్రీ బస్సులా?
కోవూరు వాళ్ళు ఆటో కోసం పాపం త్యాగం చేసి ఆమె ఆటో వాళ్ళన్నా బతికిని కోవూరుకి ఓటేసింది.
ఒరే! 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 <laughs> అంత <laughs> ఆమంత దానకర్ణ నువ్వెంత దానకర్ణలో.
నువ్వు కోవూరు అన్నావు కాబట్టి. అవును, ప్రశాంత్ రెడ్డి అమ్మని మాకు
ఆ! సిగ్గు లేకుండా టీడీ హయాంలో 2014 నువ్వు ఒక ఒక ఇల్లు తెచ్చుకోలేక, ఒక పాన్ కార్డ్ తెచ్చుకోలేక, ఏమి తెచ్చుకోలేకపోయావు.
అవును, జగన్ హయాంలో జగన్ చేశాడు, ఈ హయాంలో ఈమెం చేస్తుందో.
ఆ! సరే ఇన్ని హ్మ్. ఏ ఏ ఏ ఏం చేసినా?
ఇప్పుడు ఆమె ఏం చేసింది, ఫ్రీ గ్యాసులు అనింది,
ఫ్రీ ఆమె కాదు ఫ్రీ గ్యాసు. చంద్రబాబు వచ్చి ఫ్రీ గ్యాసు.
ఆమె కూడా చెప్పింది కదా మళ్ళా కానీ వేస్తుంది ఎవరికో వచ్చింది
ఆ ఫ్రీ గ్యాస్ పడింది నీకా? ఆ! ఏ ఏ పోయినసారి తెచ్చుకున్న గ్యాస్ పడింది నీకా?
మళ్ళా.
ఆహా! మళ్ళీ ఫ్రీ గ్యాస్ ఆమె చెప్పింది ఫ్రీ గ్యాస్ పడిందని మళ్ళీ ఆ మాటలెందుకు?
ఒరే ఆమె ఒక మహిళ అని మాట్లాడారా నేను, అవన్నీ కాదు.
<laughs> మహిళే కాదనట్లా.
ఆమె డబ్బులు ఇచ్చిందా డబ్బులు లేదా ఎవరో ఇస్తారా లేకపోతే ఇంకేమైనా కదా.
ఆహా! ఆహా!
ఆమె మహిళగా నిలబడింది, అభిమానం అంతే.
మహిళ మహిళే ఆ! మహిళ మహిళే. అంటే ఆటో వాళ్ళు భార్యలు మహిళ కాదా?
అవును,
ఆమెకు వందల కోట్లు ఆస్తుంది. ఆమె ఎమ్మెల్యే కాకపోయినా బ్రహ్మాండంగా బతుకుతది. 10 కార్లు ఉండయి, 10 ఉండయి. ఆటో వాళ్ళకి ఏముండయా? చేసుకుంటే బతికే వాళ్ళు వందల మంది ఉండారు.
ఇప్పుడు మొన్న మా ఇంటి పక్కన ఇద్దరు పిల్లకాయలు నీళ్ళలో పడి చనిపోతే ఆమెకేమంత అవసరం, ఆమె ఎవరో ఒకరిని పంపించి ఏదో 10 రూపాయలు ఇచ్చి పంపించవచ్చు కదా.
ఆ! హ్మ్. హ్మ్. అయ్యో!
ఆమెకాయ ఆమె కదా వచ్చింది, చూసింది, తల్లి తండ్రిని పలకరించింది, 10 రూపాయలు ఇచ్చింది కదా.
ఒరే ఒరే ఒరే! పక్కనోళ్ళు అహా! పక్కన ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడు. ఆయన కూడా గెలవల, మొన్న గెలవల. ఆయనొచ్చి ₹1,00,000 ఇయ్యలా ప్రసన్న కుమార్ రెడ్డా?
ఆయన ఎప్పుడో ఆయన తీరు చేసుకుని వచ్చాడు.
ఓ తెలుగుదేశం అంటే ఉంటే వస్తాడు. జిల్లాలో ఉంటే వాడు వస్తాడు.
ఆయన లేకపోతే ఆయన తరపున ఎవరు లేరా వచ్చి పలకరించేదానికే?
<chuckles> ఒరే పలకరి ఇలా ఇలా ₹1,00,000.
కార్యకర్తలు కాయక నాయకులు బోలు పోరా, గమ్ముగా
<laughs> ఇగో ఇగో నేను యూట్యూబ్‌లో పెట్టేస్తా ఉండు.
పెట్టానుకో కొడతా నేను.
<laughs>